అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకైతే మేము బ్యాంబో చికెన్, అదే బొంగు చికెన్ కాల్చుకోవడానికి అయితే ఆ ప్రాంతానికి అయితే రావడం జరిగింది అనమాట. అయితే ఆ ప్రాంతం కూడా చూపిస్తాను, ఎలా ఉందో మీరు కామెంట్లో తప్పకుండా తెలియచేయాలి. అలాగే వీడియోను కూడా పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు అయితే బ్యాంబో చికెన్, అదే మా ప్రాంతంలో అయితే బొంగు చికెన్ అంటాం అన్నమాట. అయితే దాన్ని తయారు చేసే విధానం అయితే కొంచెం తెలుసుకుందాం, మీకు నచ్చుతుంది తప్పకుండా చూడండి. అయితే మనం ఫస్ట్గా బ్యాంబో అనేది తెచ్చుకోవాలన్నమాట. అంటే ఎదురు బొంగు ఉంటుంది కదా, అదైతే తెచ్చుకోవాలన్నమాట. అయితే మా గ్రామంలో అయితే ఇవి లేవు, కానీ పక్క గ్రామం నుంచి అయితే తెచ్చుకోవడం జరిగిందనమాట. దాన్ని క్లీన్ చేసి, అంటే దానికి హోలు పెట్టి దాన్ని క్లీన్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకున్నాం. తర్వాత చికెన్ని అలాగే కొన్ని మసాలా దినుసులను అయితే కలుపుకొని ఆ మిశ్రమాన్ని అయితే అందులో బ్యాంబోలో కూర్చడం జరుగుతుందన్నమాట. అయితే దీనికి కారం అనేది కొంచెం ఎక్కువ ఉండాలని చెప్పుకోవాలన్నమాట. అయితే ఆయిల్ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ బ్యాంబోలో చాలా వాటర్ ఉంటుందన్నమాట. అలాగే వెల్లుల్లి పేస్ట్ కూడా కలుపుకోవచ్చు అనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ వెల్లుల్లి పేస్ట్ కలుపుకున్న తర్వాత అంటే ఒక 2 చుక్కలు ఆయిల్ వేసుకొని, అలాగే మీకు నిజంగా నచ్చితే ఎగ్ కూడా కలుపుకుంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది, చాలా బాగా వచ్చిందని చెప్పుకోవాలన్నమాట. అయితే ఇలా గుడ్డు మిశ్రమాన్ని కలిపిన తర్వాత ఆ చికెన్ని మళ్ళీ మళ్ళీ అలాగా అదే కలుపుతూ ఉండాలన్నమాట. కలిపిన తర్వాత మనకు రెగ్యులర్గా వాడే కారం కన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట కారం. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడు వేసుకోవాలన్నమాట. తర్వాత ఆయిల్ పోసిన తర్వాత, అంటే బ్యాంబోలో కొద్దిగా ఆయిల్ వేసి అలాగా రౌండ్గా తిప్పినట్లయితే ఆ ఆయిల్ అనేది పడుతుందన్నమాట. మన ఆయిల్ ఇక్కడ చాలా అంటే చాలా తక్కువ ఉపయోగించాలన్నమాట, అసలు ఎక్కువ వేసుకోకూడదు. వేసుకోకపోయినా ఇంకా మంచిదన్నమాట, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఆయిల్ అసలు ఉంటుంది. తర్వాత చికెన్ అంతా నింపేసిన తర్వాత ఇలాగ అట్టాకులు కానీ లేదంటే అడ్డాకులు కానీ ఏవి దొరికితే మీ ప్రాంతంలో అట్టాకులు అడ్డాకులు దొరికినా సరే ఇలా దాన్ని హోల్ని అయితే క్లోజ్ చేసుకోవాలన్నమాట. అయితే ఇంకా మనం ఈ బ్యాంబో చికెన్ని కాల్చే ప్రాసెస్లోకి తెలిపోతాం. దానికోసం పొయ్యి తయారు చేసుకున్నాం అనమాట. బాగుంటుందని చేలోకి రావడం జరిగింది అనమాట. అంటే మా గ్రామంలో ఉన్న ఒకళ్ళ చేలోకి రావడం జరిగిందనమాట. అయితే దాన్ని తయారీ కోసం అయితే మేము మంట పెట్టడం జరిగింది. తర్వాత ఈ మిశ్రమాన్ని కలిపిన బొంగునైతే ఆ మంటలో పెట్టామన్నమాట. పెట్టిన తర్వాత అయితే ఈ ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా ఎక్కువసేపు జరుగుతుందండి. ఇది ఉడికేలోపు, ఈ బ్యాంబో చికెన్ తయారయ్యేలోపు ఖచ్చితంగా బిర్యానీ అలాగే చికెన్ కర్రీ కూడా చేసేసుకోవచ్చు. అంత టైం పట్టిందనమాట, చాలా టైం తీసుకుందనమాట.
అది ఎక్కువ మంట తగలకూడదు, అలాగే రౌండ్గా తిప్పుతూ ఉండాలి. చాలా పెద్ద చికాకు కూడా. బ్యాంబో చికెను గురించి ఇంత పాటుపడడం అయితే అంత అవసరం లేదనిపించింది నాకు. ఎందుకంటే దాని బదులు నిజంగా బిర్యానీ చికెన్ కర్రీ చేసుకుంటే వాటికి అయిపోయేది అనమాట. కాకపోతే ఏంటంటే అసలు ట్రై చేద్దామని ఇలా చేయడం జరిగింది అనమాట. దీనిని దగ్గరుండి మంట దగ్గరుండి కాపాడుకోవాల్సి వస్తుందన్నమాట. చాలా అంటే చాలా ఇబ్బందిగానే ఉంటుంది కాల్చేటప్పుడు.
భలే సౌండ్ అవుతుంది.
విన్నారా ఫ్రెండ్స్, బ్యాంబోలో చికెన్ అనేది ఉడికేటప్పుడు ఎంత బ్యూటిఫుల్గా వస్తుందో సౌండ్ అనేది. అయితే ఫ్రెండ్స్, ఈ బ్యాంబో చికెన్ ఉడకడానికి అయితే చాలా టైం పట్టిందని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే చాలా అంటే చాలా టైం పట్టింది. మేము ఇంచుమించుగా 4కి ప్రిపేర్ చేస్తే 4కి పెడితే ఇంచుమించుగా మాకు 6:30 అయిపోయింది అనమాట. చాలా పెద్ద ప్రాసెస్ అయింది. చికాకు కూడా వచ్చింది నాకైతే. పెద్దగా అనిపించట్లేదు, కాల్చడమే కొంచెం చాలా పెద్ద ప్రాసెస్. సో ఫ్రెండ్స్, తర్వాత ఏంటంటే బ్యాంబో చికెను అందులో ఉన్న బ్యాంబోలో ఉన్న చికెన్ అంతా తీసుకొని ట్రై చేసినమాట. టేస్ట్ అయితే బాగుంది, ఎందుకంటే ఆయిల్ లేని ఫుడ్ కదా, అందువల్ల సూపర్ అంటే సూపర్ ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుందనే చెప్పుకోవాలి. ఆయిల్ లేకుండా వండితే మటుకు బాగుందన్నమాట. ఆయిల్ అస్సలు వేయకండి మీరు. ఎప్పుడైనా మీరు ట్రై చేయాలనుకుంటే ఆయిల్ అయితే అస్సలు వేయకండి. ఆయిల్ లేకుండా అయితేనే సూపర్ ఉందన్నమాట, చాలా బాగుందన్నమాట. వాటర్ అసలే తగలకూడదు. ఏదేమైనా ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ బ్యాంబో చికెన్ అంటే ఇష్టమో కింద కామెంట్లో అయితే తెలియచేయండి.